నల్లపాడు గొర్రెల మండి ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద గొర్రెల మార్కెట్లో ఒకటి. ఈ మార్కెట్కు కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి, ప్రకాశం జిల్లాల నుంచి వేలాది మంది రైతులు వందలాది వాహనాల్లో లక్షలాది గొర్రెలు, మేకలు, పొట్టేళ్లు, మేకపిల్లలు, గొర్రె పిల్లలను తీసుకొచ్చి అమ్ముకునేందుకు వస్తారు. కానీ ఈ మార్కెట్లో రైతులకు నష్టాన్ని మిగిల్చే దళారుల రాజ్యం ఏలుతోంది. ఒకవైపు రైతులు తమ జీవాలను అమ్ముకోవడానికి వస్తారు, మరోవైపు గొర్రెలను, పొట్టేళ్లను పెంచుకునే రైతులు, వ్యాపారస్తులు వినియోగదారుల నుంచి మాంసం కోసం వస్తారు. మధ్యలో దళారుల అక్రమ రాజ్యం వెళుతోంది. ప్రతి శుక్రవారం ఈ మార్కెట్లో వేలాది గొర్రెల మేకలు కిక్కిరిసిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ జరిగే వ్యవహారాలు చూస్తే రైతులకు, వినియోగదారులకు మేలు కంటే నష్టమే ఎక్కువ జరుగుతున్నట్టు కనిపిస్తోంది. రైతులు తమ గొర్రెలను మార్కెట్ తీసుకురావడానికి రవాణా ఖర్చులు, ఇతర వ్యయాలు భరించి వస్తారు. అయితే వారు ఇక్కడికి వచ్చాకే అసలు సమస్యలు మొదలవుతాయి. రైతులు తమ గొర్రెలను నేరుగా కొనుగోలుదారులకు అమ్మే అవకాశం ఉండదు. దళారులకు రైతులకు ధర ఆఫర్ చేస్తారు. మంచి ధర రాక రైతులు తిరిగి గొర్రెలను తీసుకెళ్లలేరు. దీంతో నష్టపోయిన నష్టమైనా అమ్ముకోవడానికి ఒప్పుకోవాల్సిన పరిస్థితి. కొంతమంది అనుభవం ఉన్న రైతులు బయటపడుతుంటే సామాన్య రైతులు మాత్రం దళారుల ఉచ్చులో పడి విలవిలలాడిపోతున్నారు. మార్కెట్లో ధరలపై రైతులకు ఏ నియంత్రణ ఉండదు. దళారులు తక్కువ ధర కొనుగోలు చేసి ఎక్కువ ధరకు విక్రయిస్తుంటారు. రైతులకు అధిక ధర దొరకకుండా క్రిమినల్ మాఫియా లాంటి వ్యవస్థ నడుస్తుంది ఇక్కడ. మార్కెట్లో దళారులను ప్రశ్నించే రైతులను హెచ్చరించి భయపెట్టి మౌనం పాటించేలా చేస్తారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల దళారులు రెచ్చిపోతున్నారు. నాణ్యమైన మాంసం కోసం వచ్చిన వినియోగదారులకు కూడా మోసం జరుగుతుంది. శుక్రవారం నాడు గొర్రెలను కొనుగోలు చేసేందుకు వ్యాపారులు, వినియోగదారులు ఇక్కడికి వస్తారు. మంచి పొట్టేళ్లు, మంచి మేకపోతులు కొనుగోలు చేయాలని వచ్చిన వారిని దళారులు మభ్యపెట్టి అనారోగ్యకరమైన గొర్రెలను అమ్మే ప్రయత్నం చేస్తుంటారు. వినియోగదారులు మంచి మాంసం కోసం భారీ ధరలు చెల్లించినా తక్కువ నాణ్యత గల జీవాలను అమ్మేస్తుంటారు. మండీలో చనిపోయిన గొర్రెలను, అనారోగ్యంతో ఉన్న మేకలను కోసి ఈ మాంసాన్ని చుట్టుపక్కల ఉన్న హోటళ్లకు సరఫరా చేస్తున్నారు. జీవాలకు తగిన తాగునీరు కానీ గడ్డి సదుపాయాలు కానీ అందుబాటులో లేవు. రైతులు వసతి లేకపోవడంతో గొర్రెలు బస్సుల్లో, ట్రక్కుల్లో తీసుకొస్తూ ఉన్నారు. ఇక మార్కెట్ కమిటీ రైతుల నుంచి రుసుము వసూలు చేస్తుంది తప్ప రైతులకు మెరుగైన వసతులు కల్పించడం కానీ, రక్షణ కల్పించడం కానీ పూర్తిగా వైఫల్యం చెందింది. రుసుముల వల్ల రైతులు నష్టపోతున్నారు తప్ప ఎటువంటి లాభం లేదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక రైతులు నేరుగా గొర్రెలను విక్రయించేందుకు అవకాశం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మార్కెట్లో దళారులను అరికట్టే ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి. రైతులకు ధర స్పష్టంగా మద్దతు ధర విధానం ప్రకటించాలి. అలాగే ఈ రౌడీయిజం అరికట్టడానికి కఠిన చర్యలు తీసుకోవాలి. మార్కెట్ పరిసర ప్రాంతాల్లో అక్రమ కార్యకలాపాలను అరికట్టేందుకు పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దళారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. చనిపోయిన గొర్రెల మాంసాన్ని పూర్తిగా నిలిపివేయాలి. మాంసపు నాణ్యతను పరీక్షించే ప్రత్యేక అధికారులను నియమించాలి. అక్రమంగా పనిచేస్తున్న హోటళ్లను మూయించాలి. నల్లపాడు గొర్రెల మండి రైతుల విక్రయదారులకు లాభదాయకంగా మారాలి. అయితే ప్రస్తుత పరిస్థితులు దళారు చేతుల్లో చిక్కుకుపోయాయి. ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని మార్కెట్లో జరుగుతున్న అక్రమాలను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు కష్టపడి పెంచిన గొర్రెలను న్యాయమైన ధరకు అమ్ముకునేలా, వినియోగదారులు నాణ్యమైన మాంసం పొందేలా మార్కెట్ నిర్వహణలో మార్పులు రావాలి. పరిస్థితికి ఎప్పటికప్పుడు అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని పూర్తిగా రైతులకు న్యాయం జరగాలి తప్ప ఇక్కడ దందాన్ని మాత్రం ఆపుకోలేకపోతున్నారు. మరోసారి చెప్తున్నా, నల్లపాడు గొర్రెల మండిలో జరుగుతున్న అవినీతి అక్రమాలు, జేబు దొంగల స్వైర వ్యవహారం, రైతుల నుంచి దళారు నిలువు దోపిడీ, నిర్వాహకుల అలసత్వం, నిర్లక్ష్యం, వసతులు లేమి, వేలాది మంది రైతుల వాహనాలు, లక్షల జీవాలు శుక్రవారం వచ్చిందంటే చాలు మాయ మరాఠీ లాంటి దళారులు, రౌడీ షీటర్లు, జేబు దొంగలు, ఇలా రకరకాల వ్యక్తులు ఆగమనం. వారి ఆగడాల చర్యల మీద ఎలాంటి చర్యలు శూన్యం. సుదీర్ఘ ప్రాంతాలైన కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ప్రకాశం తదితర ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది రైతులు వందలాది వాహనాల్లో లక్షలాది గొర్రెలు, మేకలు, పొట్టేళ్లు, మేకపోతులు, గొర్రె పిల్లలు, మేకపిల్లలు వేల వేల రూపాయలు ఖర్చు పెట్టి వాహనాల్లో ఈ మండికి తీసుకొస్తారు. తమ జీవాలను అమ్ముకోవడానికి వచ్చే రైతుల కొంతమంది అయితే ఈ జీవాలను కొనుగోలు చేసి పోషించడానికి వచ్చారు. మరికొందరైతే కొనేవారికి అమ్మేవారికి మధ్య ఈ దళారి దుర్మార్గపు చర్యలు ఇరువైపులా రైతులు ముప్పేట నష్టపోతున్నారు. ఇదేమని ప్రశ్నించే సాహసం ఇక్కడ ఎవరూ చేయలేరు. రైతు రౌడీ మోక దందాలతో దళారులు రెచ్చిపోతున్నారు. ఇక ఈ మండి నిర్వహణ చూస్తే వెల్ఫేర్ సొసైటీ రైతుల నుంచి రుసుము మామూలు దండుకోవడం తప్ప వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో కానీ దళారుల నుంచి వారికి ఎలాంటి ప్రొటెక్షన్ లేదు. కానీ రైతుల సంక్షేమం గురించి ఆలోచించిన దాఖలాలు అసలు లేవని చెప్పాలి. సుదీర్ఘ ప్రాంతాల నుంచి వేలాది మంది వేలాది రూపాయలు ఖర్చు పెట్టి రవాణా ఖర్చులు మోస్తూ ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ ధరలు రానివ్వకుండా దళారుల దందాతో రైతులు సతమతమైపోతున్నారు. ధరలు రాకపోయినా తిరిగి వాటిని వెనక్కి తీసుకెళ్లాలంటే మరింత భారమైన పరిస్థితులు ఉండడంతో నష్టమైన కష్టమైన ఇక్కడ అమ్ముకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఈ దళారీ వ్యవస్థ కల్పిస్తున్న పరిస్థితులు చూస్తే నిజంగా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. కొంతమంది అనుభవం కలిగిన రైతులు ఘటన అవుతున్నారు తప్ప సామాన్య జీవాలు పోషించుకునే రైతులు మాత్రం వీరి దందాకు దహనం అయిపోతున్నారని చెప్పాలి. ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే వినియోగదారులు శుక్రవారం ఈ మండీకి వచ్చి నాణ్యమైన మాంసం అందించే పొట్టేళ్లను, మేక మేకపోతులను కొనుగోలు చేయాలని ఇక్కడికి వస్తారు. ఈ విషయం తెలుసుకున్న దళారులు వారిని ఏమార్చి మభ్యపెట్టి మోసం చేసి చావు బతుకుల్లో ఉన్న జీవాలను అంటగట్టి డబ్బులు దండుకుంటున్న పరిస్థితులు. ఈ నల్లపాడు గొర్రెల మండలిలో ఇలాంటి ఆగడాలు, అకృత్యాలు పెచ్చుమీరుతున్న వెల్ఫేర్ సొసైటీ సొసైటీ మాత్రం సాఫీగా రైతుల నుంచి రుసుములు వసూలు చేసుకుంటూ పబ్బం గడుపుకుంటుంది. ఇదేమని ప్రశ్నిస్తే వారిని బయటికి నెట్టేసే పరిస్థితి. ఈ దందాన్ని అడ్డుకునే నాదుడే లేడా అని రైతులు, వినియోగదారులు వాపోతున్నారు. ఇంకో ప్రధాన విషయం ఇక్కడ చెప్పాలి. ఈ మండి లోపల చనిపోయిన గొర్రెలు, మేకలు, చావు బతుకులో ఉన్న గొర్రెల మేకలను కోసి మాంసాన్ని ఈ చుట్టుపక్కల ఉన్న హోటల్కు తరలించి తక్కువ ధరకు విక్రయిస్తూ వినియోగదారులు ఆరోగ్యాలను దెబ్బతీస్తున్నారు. ముఖ్యంగా ఈ మండీకి వచ్చే రైతుల, వినియోగదారుల చుట్టూ ఉండే మాంస విక్రయాన్ని భోంచేయాలంటే జంకుతున్న పరిస్థితి. సో ఈ పరిస్థితులన్నిటి కూడా అర్థం చేసుకోవాలని, అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నల్లపాడు గొర్రెల మార్కెట్లో జరుగుతున్న అవినీతి, దళారుల దందాలు, రైతులపై జరుగుతున్న దోపిడీ, నిర్వాహకుల నిర్లక్ష్యం, వసతులు లేమి సమస్యలను మొత్తం ప్రస్తావించి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలి. లేకపోతే చాలా దారుణాలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా ఈ రైతుల్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. ఆంధ్రప్రదేశ్లోని నల్లపాడు గొర్రెల మండి ఇది రాష్ట్రంలోని అతిపెద్ద గొర్రెల మార్కెట్లో ఒకటి. ఇది కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి, ప్రకాశం జిల్లాల వంటి రైతులు ప్రధాన వ్యాపార వేదిక. అయితే ఈ మండి నేడు రైతులకు లాభదాయకం కాకుండా దళారుల దోపిడీ, అవినీతి, రా రౌడీయిజం నిర్వాహకుల నిర్లక్ష్యంగా నరకంగా మారింది. ప్రతి శుక్రవారం వేలాది మంది రైతులు వందలాది వాహనాల్లో లక్షలాది గొర్రెలు, మేకలు, పొట్టేలు తీసుకొచ్చి అమ్మ అమ్మకానికి వస్తుంటారు. కానీ ఇక్కడ మార్కెట్లో దళారుల వ్యవస్థ పెచ్చుమిరిలిపోయింది. రైతులు మెరుగైన ధర ఇవ్వకుండా కొనుగోలుదారులను దళారులు తమకు అనుకూలంగా తగ్గి తగ్గించేస్తున్నారు. రవాణా ఖర్చులు మోస్తూ వచ్చిన రైతులు తిరిగి తమ పశువులు వాళ్ళ గొర్రెలను తీసుకెళ్లలేని పరిస్థితి ఏర్పడడంతో నష్టపోయినా తక్కువ ధరకు అమ్మేసి వెళ్ళిపోయిన పరి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఈ మార్కెట్లో రౌడీ మొక్కలు, దొ జేబు దొంగలు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. రైతులు వారిపై ఫిర్యాదు చేసేందుకు కూడా భయపడే పరిస్థితి. మార్కెట్ నిర్వహించే వెల్ఫేర్ సొసైటీ మాత్రం కేవలం రైతుల నుంచి రుసుములు వసూలు చేసుకోవడంలో ఆసక్తి చూపుతుంది తప్ప రైతుల సంక్షేమం, దళారుల ఆకృత్యాలను అడ్డుకోవడంలో ఏ మాత్రం చర్యలు తీసుకున్న లేదని చెప్పచ్చు. ఈ మండి నుంచి నాణ్యమైన పొట్టేలు, మేక మేకపోతులు కొనుగోలు చేసేందుకు వినియోగదారులు వస్తుంటారు. అయితే దళారులు నాణ్యమైన జీవాలను చూపించి చివరికి అనారోగ్యకరమైన చావు బతుకుల్లో ఉన్న జీవాలను నమ్మి మోసం చేస్తూ ఉన్నారు. ఈ మండిలో చనిపోయిన గొర్రెలను, అనారోగ్యంతో ఉన్న మేకలను కత్తిపట్టి ఈ మా ఈ మాంసాన్ని చుట్టుపక్కల ఉన్న హోటల్కి సరఫరా చేస్తున్నారు. దీనివల్ల ప్రజారోగ్యం ప్రమాదంలో పడుతోంది. మార్కెట్ పరిసరాల్లోని హోటల్లో ఇలాంటి మాంసం వండకుండా అనేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మండీలో జరుగుతున్న అక్రమాలను అరికట్టేందుకు ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోవాలి. రైతులకు అన్యాయం జరగకుండా మార్కెట్లో న్యాయమైన ధరలు అందేలా చర్యలు తీసుకోవాలి. దళారులను అరికట్టేందుకు టాస్క్ ఏర్పాటు చేయాలి. అనారోగ్యకరమైన మాంసాన్ని విక్రయించి విక్రయాన్ని అడ్డుకునేందుకు కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తప్పకుండా గుర్తించాలి. రైతులు, వినియోగదారులు ఈ మండీలో అనుభవిస్తున్న సమస్యలను ప్రభుత్వం, అధికార యంత్రాంగం గమనించి తగిన చర్యలు తీసుకోవాలి. లేకుంటే ఇది కేవలం రైతులకు మాత్రమే కాదు, వినియోగదారుల ఆరోగ్యానికి, సమాజానికి ముప్పుగా మారే అవకాశం ఉందని తప్పకుండా గుర్తించాలి. ఆంధ్రప్రదేశ్లో గొర్రెల వ్యాపారం చేసే రైతులకు నల్లపాడు గొర్రెల మండి ఒక ప్రధాన వాణిజ్య కేంద్రం. వారం క్రితం నుంచే రైతులు ఈ తమ పశువులను సిద్ధం చేసుకుని శుక్రవారం మార్కెట్కి వందలాది వాహనాల్లో లక్షలాది గొర్రెలు, మేకలను ఇక్కడ తరలిస్తుంటారు. కానీ ఇక్కడ వారు ఎదురయ్యేది నిరాశే. ఒక పక్షంగా తమ మేకలు, గొర్రెలను మంచి ధరకు అమ్ముకోవాలని వచ్చిన రైతులు, మరో పక్క మంచి మాంసం కొనుగోలు చేయాలని వచ్చిన వినియోగదారులు. ఈ ఇద్దరికీ నష్టం కలిగించే మార్కెట్ ఈ దళారుల అసలు వ్యాపారం. రైతులు గొర్రెలను కొనుగోలు చేస్తే కస్టమర్లతో నేరుగా మాట్లాడేందుకు వీలు లేకుండా దళారులు మధ్యవర్తులుగా వ్యవహరిస్తారు. ఇక్కడ ధరలు కృత్రిమంగా తగ్గించి రైతులను కించపరుస్తున్నారు. రవాణా ఖర్చు భరించిన రైతులకు తాము తక్కువ తక్కువ ధరకు అమ్ముకేసుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఇది రోజువారీ వ్యవహారంగా మారింది. శుక్రవారం బజారులో రైతులు కష్టపడి పెంచిన పశువులను నష్టపోయిన నష్టమైన కష్టమైన అమ్మేసుకొని వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. ఇక్కడ రైతులకు సరైన ధర రాకుండా చూస్తూ కొనుగోలుదారులను మభ్యపెడుతున్నారు. ఈ మండి చుట్టూ రౌడీ మొక్కలు, జేబు దొంగలు స్వేచ్ఛగా తిరుగుతుంటారు. రైతులు అసహనం వ్యక్తం చేసినా వాళ్ళ గొంతును అణిచేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల దళారులు రెచ్చిపోతున్నారు. ఈ మండి ఒకవైపు రైతులకు నష్టాన్ని మిగిల్చే, మరోవైపు వినియోగదారులకు ఆరోగ్య సమస్యలు తెప్పిస్తుంది తప్ప ఏమి ఉపయోగం లేదని చెప్తా ఉన్నారు. చనిపోయిన గొర్రెలను, అనారోగ్యంతో ఉన్న మేకలను, పొట్టేలను కోసి మాంసాన్ని చుట్టుపక్కల హోటళ్లకు సరఫరా చేస్తున్నారు. ప్రజలు తక్కువ ధరకు మాంసాన్ని వస్తుందని కొనుగోలు చేసి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇది నమ్మశక్యం కాని వాస్తవం. చనిపోయిన గొర్రెల మాంసాన్ని తినాల్సిన పరిస్థితులు ప్రజలకు ఏర్పడుతోందని గుర్తించాలి. రైతులు వేల రూపాయలు ఖర్చు పెట్టి వాహనాల్లో గొర్రెలను తీసుకు తీసుకురాగానే దళారులు అందరికీ నష్టం కలిగించే వ్యాపారం మొదలు పెడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే నల్లపాడు గొర్రెల మండి దళారులను అరికట్టాల్సిన అవసరం ఎంత ఉంది. రైతులకు న్యాయపరమైన ధరలు లభించేలా వ్యవస్థ బలోపేతం చేయాలి. దళారుల నియంత్రణ కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి. అనారోగ్యకరమైన మాంసాన్ని విక్రయించి విక్రయాన్ని అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రైతులకు, వినియోగదారులకు సహాయం చేసే నిబంధనలను అమలు చేయాలి. చివరిగా చెప్తున్నా, నల్లపాడు గొర్రెల మండి వేలాది రైతుల జీవనాధారం. కానీ ఇక్కడ జరుగుతున్న అక్రమాలు అడ్డుకుంటేనే రైతులకు లాభం పొందుతారు. లేకుంటే ఇది కేవలం రైతుల కోసం కాకుండా వినియోగదారుల ఆరోగ్యాన్ని ముప్పుగా మారుతుంది. దళారుల గుట్టురట్టు చేయాల్సిన సమయం వచ్చింది. ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని మార్కెట్లో జరుగుతున్న దోపిడీని అరికట్టాలి. మీరు తప్పకుండా ఈ పరిస్థితులను, మీ అభిప్రాయాలను, మీ అనుభవాలను కామెంట్ చేయండి. రైతులకు న్యాయం జరగాలంటే మీ మద్దతు చాలా అవసరం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రశ్నించండి. ఇక్కడ జరుగుతున్న దందాను అడ్డుకునేందుకు వె వెలుగెత్తి చాటండి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా రైతుల మండితో పాటు ప్రజల ఆరోగ్యానికి ముప్పు కలిగించే ప్రమాదం ఉంది.
నువ్వు హడావుడిగా పోయావు అనుకో.
ఏ ఊరు?
చిగురుపాడు.
చిగురుపాడు. ఎలా ఉంది మార్కెట్? ఎలా ఉంది ధరలు?
డౌన్ ఉంది.
ఎందుకు కారణం ఏంటంటారు?
జీవాలు ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ రావడం వల్ల.
డబ్బులు లేదే.
రైతు సోదరులారా, కృషి సోదరులారా, మందిలో కూర్చొని ఉన్నారు, జాగ్రత్త. మీరు మీ డబ్బు జాగ్రత్తగా ఉంచుకోలేము. మందిలో కూర్చొని ఉన్నారు, జాగ్రత్తగా ఉన్నారు. మందిలో కూర్చొని ఉన్నారు.
మీ పేరు మీ పేరండి?
రాజా. రాజా.
రాజా. ఏ ఊరు?
విజయవాడ. విజయవాడ.
విజయవాడ. విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చారా? మీకు అక్కడ లేదా మార్కెట్ లేదా? ఎన్ని తీసుకొచ్చారు? ఎంత జత ఎంత చెప్తున్నారు?
ఒక ఐదు వేలు.
జత ఐదు వేల. ఎలా ఉంది మార్కెట్? ఎలా ఉంది మార్కెట్? ఎలా ఉంది? పర్వాలేదా?
ఏ ఊరు ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు? మీ అనేవి
మాట్లాడరా.
మీరు కొన్నారా? కొన్నారు, అమ్మడానికి అమ్మడానికా? ఏ మీ పేరేంటి?
నా పేరు అనిల్ నాయక్, చిట్యాల.
ఏ ఊరు? చిట్యాల. మీకు మార్కెట్ చిట్యాల దగ్గరలో ఇక్కడ ఏం లేదా? ఇక్కడ రావాల్సిందేనా? ఎలా ఉంది మార్కెట్? ఎలా ఉంది?
మందంగా ఉంది, ఎందుకంటే జీవాలు ఎక్కువ రావడం.
ఎందుకు ఎక్కువ రావడం వలన? ఓకే.
నేనేం పిల్లను
అమ్మడానికి వచ్చావా, కొనడానికి వచ్చావా?
మా అమ్మ మా అమ్మే
ఒకదాన్ని పట్టుకో. మీ ఏ
మా ఆడున్నాయి.
ఏదో ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకో. మీ పేరేంటి?
నా నా వద్దులే. ఆడికి స్టైల్ మొక్కలు పోతే
ఏంది?
నువ్వు వ్యాపారమే వ్యాపారమే రైతు?
నేనా రైతు
రైతా? మీ పేరేంటి?
మల్లికార్జున.
మల్లికార్జున. ఏ ఊరు?
మాదా ఎడ్లపాడు మండలం.
ఎడ్లపాడు మండలం. ఈ మీయేనా? ఎన్ని తీసుకొచ్చారు మార్కెట్కి?
యాభై ఐదు
ఎలా ఉంది మార్కెట్? మార్కెట్ ఎలా ఉంది?
డౌను.
నేను ఆయన అడుగుతున్నా, నువ్వు చెప్తా. ఎలా ఎలా ఉంది మార్కెట్? ఎలా ఉంది?
డౌన్గానే ఉంది.
ఎందుకు?
జీవాలు ఎక్కువ వచ్చినాయి.
అడిగే వాళ్ళు లేరు.
ఓకే. మీ పేరేంటి?
చలమయ్యండి.
చలమయ్య. మీ ఎడ్లపాడేనా ఇది?
అల్లే అట్లే అదిగో ఆయన.
ఎందుకంట పేరు చెప్పాయా?
అందరూ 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 వస్తారు, అందరూ వస్తారు.
తొమ్మిదిన్నర చెప్పాను బాబాయ్, పదిన్నర చెప్పి తొమ్మిదిన్నర ఏమన్నా సరే మీ ఇష్టం బాబాయ్.
ఏం బాధలేదులే.
ఏం బాధ
దూరం చెప్తే ఏం అడుగుతారు?
ఆ సొమ్ము మనం ఏం చెబుతావు, నువ్వు చెప్పమంటే.
ఎక్కడ ఎతుకుతారు మీరు? ఏం సెలెక్ట్ చేస్తారు?
ఆయన గొర్రెలు పెడతా ఉన్నాడు కదా ఆయన, మనకేం సంబంధం లేదు. తిరునాళ్ళ ఉంది.
తిరునాళ్ళలో కూడా ఇంతమంది ఆడున్నారు స్వామి.
ఇంతమంది ఉండరు తిరునాళ్ళలో కూడా.
లేదా
అదే
పద, తప్పిపోతే తప్పిపోతే దొరకడం కూడా కష్టం.
అడుగు అడుగు ఆయన
మీరు
ఆడ ఏడే ఉన్నారు రా, మాట్లాడుతున్నారు రా.
తప్పిపోతారు, జాగ్రత్త. మేకలు ఇవి.
ఈ మేకలు
స్టార్టింగ్లోనే బాగున్నాయి.
పడుతున్నాడు చూడు, పట్టుకుంటున్నాడు చూసావా?
ఈ ఈ బ్రీడ్ పేరు ఏంటి?
ఇది మాచర్ల.
మాచర్ల ఇవి.
ఇరవై ఏడున్నర లక్ష ఇరవై ఏడున్నర అయినా
ఏందంటారు? ఆయన ముందు బాని, అదేలే, ఆయన ముందు బా
నెంబరీ బాబా చేస్తా. హలో, ఇంకా రాలేదా?
రెండు వేలు అదే వాడు పిలిచాడు అనుకున్నానయ్యా నాకు ఇంకెవరికి బండి అది ఉంది బాబాయ్, నేను ఇచ్చింది తీసుకోండి. నేను రాదు కొద్దిగానే రెడీ అన్నా.
ఎన్ని ఎన్ని కేజీలు ఉంటుంది? ముప్పై ఐదు కిలోలా?
ఏమో మరి.
అడగ అడగండి.
బాబు ఎంత పడుతుంది అడుగుతున్నాడు గురుగారు. ఎంత పడుతుంది ఒక అంటున్నాడు.
ముప్పై వేలు, పాతిక వేలు, ముప్పై ఐదు కేజీలు.
ఏదో ఒక అబ్బాయి వీడియో కాదు బాబా, వీడియో కాదు బర్రె ఉన్నట్టు
<laughs>
గురు, ఈ సెట్టింగ్ చూడు బండికి ఇది ఆ? చూడు అసలు అమ్మ ఎలా కట్టాడు చూడు అసలు. భైరవమూర్తి పేరు, భైరవమూర్తి.
ఆ?
తాట తాట తీస్తున్నాడు, తాట తీస్తున్నాడు.
ఇది దేనికమ్మా, ఈ పొట్టేళ్ళకే? ఆహా.
ఇవి మీరు తయారు చేస్తారా? మీరు కొనుక్కో ఎక్కడ కొనుస్తారు మీరు? పట్నం బజారు. ఆహా.